Q nine NEWS స్వాగతం. ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని క్షత్రియ యువజన సమాజ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. సమాజ్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి క్షత్రియ సమాజ్ పెద్దలు మరియు యువజన సమాజ్ సభ్యులు కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులకు సన్మానం చేయడం, వారికి మెమెంటోలు ఇవ్వడం కూడా జరిగింది. క్షత్రియ పేద పిల్లలు ఎటువంటి నిరుత్సాహానికి గురి కాకుండా క్షత్రియ సమాజ్ ఎప్పుడు వారికి సహకరిస్తుందని క్షత్రియ సమాజ్ పెద్దలు తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరికి నోట్బుక్స్ అందించడం తమ బాధ్యతని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుతామని ఈ కార్యక్రమం అనంతరం యువజన సమాజ్ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు క్షత్రియ సమాజ్ పెద్దలు ఇట్టి విషయాన్ని తెలపడం జరిగింది. నోట్స్ అందుకున్న విద్యార్థులు ఎంతో సంతోషంగా తమ భావాలను వ్యక్తీకరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో క్షత్రియ సమాజ్ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు, అలాగే యువజన సమాజ్ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
యువజన సమాజ్ అధ్యక్షులు సంతోష్ గారు ఆధ్వర్యంలో విద్యార్థుల బుక్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు ఆరు వందల ముప్పై రెండు మందికి పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమం దాదాపు ట్వంటీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ దత్తాత్రేయ లక్ష్మీనారాయణ మందిరంలో ఈ పుస్తకాల వితరణ చేయడం జరుగుతుంది. సాక్షాత్ మహారాజ్ కి జై.
క్షత్రియ యువజన సమాజ్ అధ్యక్షులు సంతోష్ మరియు కార్యదర్శి నీరజ్ల ఆధ్వర్యంలో మరి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు దాదాపు ఆరు వందల మంది విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేశారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్మూరు ఏసీపీ బసవరెడ్డి సార్ వచ్చారు. అదేవిధంగా సమాజ్ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. మరి ఇటు మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి యువజన సమాజ్ సభ్యులకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే దాదాపు ఒక ఇరవై క్షత్రియ సమాజ్ విద్యార్థులు విద్యార్థులకు మరి వాళ్ళు ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఆరు వందల మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప విషయము. మరి రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కోరుకుంటూ జై సహస్రం.
అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా సార్ రవిప్రకాష్ సార్ గారికి, కార్యదర్శి గంగమోహన్ గారికి, మరి నూతనంగా ఎన్నుకోబడిన యువజన సమాజ్ అధ్యక్షులు సంతు గారికి, కార్యదర్శి నాని గారికి, మరి వారి యొక్క కార్యవర్గ సభ్యులందరికీ మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మొన్న మొన్నటికి మొన్ననే మరి ఎన్నికలు గెలుపు.
ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్న యువజన సమాజ్ అధ్యక్షులు కార్యదర్శి గారికి మరి ఆ యొక్క లక్ష్మీనరసింహ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు, రేణుకామాత ఆశీస్సులు ఎల్లవేళలా వారి కార్యవర్గానికి ఉండాలని తెలియజేసుకుంటూ మరి చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం మన సమాజంలో దాదాపు మరి ఒక నలభై ఐదు యాభై సంవత్సరాల నుండి ఈ యొక్క పుస్తక వితరణ కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషం. మరి ఇటువంటి కార్యక్రమానికి నిర్వీర్యం చేయకుండా మరి గెలిచిన నెలలోనే ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి ఈరోజు దాదాపు ఆరు వందల మంది పిల్లలకు మరి ఉచిత నోటు పుస్తక పంపిణీ చేస్తున్నందుకు వారికి సహకరించిన వారికి కూడా పేరు పేరున నేను అభినందిస్తా ఉన్నాను. ఈరోజు మరి మీరందరూ మరి ఉచిత నోటు పుస్తకాలు తీసుకుంటున్నారు. ఈరోజు మన సమాజం మన సమాజం అంటే నిజంగా చెప్పాలంటే ఒక ఐదు కుటుంబాలు, అప్పట్లో ఐదు కుటుంబాలు ధనవంతులే అని చెప్పుకునేవాళ్ళు. ఈరోజు మరి మన సమాజం యొక్క కుల వృత్తి పట్టు చేనేత ఉండేది, దాదాపు వెయ్యి మగ్గాలు ఉండేవి. అటువంటి పట్టు చేనేత ఈరోజు కనుమరుగైపోయి ఈరోజు ఒక్క మగ్గం కూడా లేకుండా నడుస్తుంది. దానికి మరి దాని తర్వాత మనం ఎంచుకున్నది ఒకే ఒకే ఒకటి విద్య. విద్య ద్వారా మన సమాజం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మన ఆ పూర్వీకులు, సమాజంలోని పూర్వీకులు అందరూ కూడా మన సమాజంలోని పేదలకు విద్యను అభ్యసించి ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకొచ్చిండ్రు. ఈరోజు మరి మన సమాజంలో మరి ఒక వందల కుటుంబాలు కోట్లాధికారులు ఉన్నారంటే దానికి కేవలం విద్య అనే సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి సరస్వతి ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటది. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది నిరుపేద మధ్యతరగతి కుటుంబీకులు ఈరోజు ఉచిత నోటు పుస్తకాలు తీసుకోవడానికి వచ్చిండ్రు. మీ మీ యొక్క కుటుంబాలు బాగుపడాలంటే కేవలం విద్యనే దానికి మూల కారణం అవుతుంది. కాబట్టి మీరు విద్యను విస్మరించకుండా మంచి చదువులు చదివి ఒక ఉన్నతమైన స్థానానికి రావాలని మనసారా కోరుకుంటూ మరి ఈరోజు మనకు ముఖ్య అతిథి చేసిన బసవారెడ్డి సార్ గారు మనకు సుపరిచితుడు. గతంలో మన ఆర్మూర్కి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసి మరి మన సమాజానికి కూడా ఎంతో సహకరించారు. మన సమాజంలోని ఇక్కడనే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉండేది. ఆ టెంపుల్లో కొందరు దుండగులు అక్కడ ఉన్న విగ్రహాలను ధ్వంసం చేస్తే సారే కంకణం కట్టుకొని నవగ్రహాలను స్థాపించిన వ్యక్తి మన బసవారెడ్డి సార్ గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సొంత డబ్బుతోటి ఆ రోజు మరి లక్ష్మీనరసింహ స్వామి దగ్గర ఉన్న నవగ్రహాలతో పెద్ద కార్యక్రమం చేసి కొందరు వేల మందికి అన్నదానం కూడా చేయడం మరి సార్ సార్ కృషి. సార్ ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటది, సార్ ఎక్కడ ఉంటే అక్కడ ధైర్యం ఉంటది. మరి మీరు కూడా రానున్న రోజుల్లో సార్ గారికి స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి మరి ఏదైనా మంచి చేయాలనే ఆలోచనతో ఉండాలని ఆకాంక్షిస్తూ నాకు ఇట్టి మంచి అవకాశం ఇచ్చిన యువజన సమాజ్ సమాజ్ వారికి, పెద్దలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై సహస్రార్జున్.
ఈరోజు ఆర్మూర్ క్షత్రియ యువజన సమాజ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు సంతోష్ గారు, అదేవిధంగా కార్యదర్శి రుమాని నీరజ్ గారు, వారి కార్యవర్గ కార్యవర్గ సభ్యులందరూ కలిసి మరి మన క్షత్రియ సమాజ్కు చెందిన విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. మరి ఈ కార్యక్రమంలో దాదాపు ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులు మరి నోటు పుస్తకాల తీసుకోవడం జరిగింది. మరి ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి యువజన సమాజ్ సభ్యులందరికీ, కార్యవర్గ సభ్యులందరికీ మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Armoor dynamic officer A C P Basavareddy sir గారు వచ్చారు. అదేవిధంగా సమాజ్ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. మరి యువజన సమాజ్ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా మరి మన క్షత్రియ సమాజ్ విద్యార్థులకు మరి నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మరి మన క్షత్రియ సమాజ్ విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి వారు ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నాం. చాలా గొప్ప విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.